మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. దైవానికి గుర్తుపెట్టుకోండి, దేవుడికి మన పైన కోపం వస్తుందా? దైవానికి మన పైన కోపం వస్తుందా? కొంతమంది అంటూ ఉంటారు, గురుగారు మేము ఈ మొక్కుకున్నాము, ఈ మొక్కుబడి తీర్చలేదు కనుక దైవం మా పైన కోపగించిందా అని. ఈ దైవము కోపగించుకోవడం అనేటువంటిది అసలు ఉండదు బిడ్డ. మీరు ఏదో ఒక సమస్య మీద, ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఈ సమస్య తొలగిపోవాలని చెప్పేసి ముడుపు కడతారు. అలాగే ఈ ముడుపు కట్టడం అనేటువంటిది మిగతా దేవీ దేవతలకు కూడా ఉంటుంది. లేకపోతే ఏదో ఒకటి మేము బోనం ఎత్తుకుంటామని కానీ ఇత్యాది ఆయా ఏరియాలలో ఉండేటువంటి సాంప్రదాయం ప్రకారం మేము ఈ పని చేస్తామని చెప్పేసి మీరు మొక్కుకుంటారు. మీరు మొక్కుకుంటారు అంతే. సో అది నెరవేరుతుంది. నెరవేరినప్పుడు మీరు సపోజు వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతికి మీరు వెళ్ళలేకపోతారు, లేదా ఆ మొక్కుబడి మీరు చెల్లించలేకపోతారు. చెల్లించలేకపోయినప్పుడు మీకు ఏదైనా సమస్య వస్తే ఇది ఆ భగవంతుడే క్రియేషన్ చేస్తున్నాడు అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారు. అది కాదు బిడ్డ, అది చాలా తప్పైనటువంటి అభిప్రాయం. భగవంతుడు మనల్ని ఏమి చేయడు, ఇది గుర్తుపెట్టుకోండి. మన సమస్యలకు మూల కారణము ఏదైనా కావచ్చు, కానీ అది తగ్గించడానికి మనం భగవంతుని మనము వేడుకున్నప్పుడు అది తగ్గినప్పుడు ఆ మొక్కుబడి చెల్లించకపోతే అసలు భగవంతుడు అనేటువంటి ఆ శక్తి స్థాయి మామూలుది కాదు. ఈ చరాచర సృష్టిని కూడా సృష్టించింది ఆ భగవంతుడే. అదే డివైన్ పవర్ అని సైంటిస్టులు అంటూ ఉంటారు, రూట్ సెల్ అంటారు. ఏదో ఇది కార్యకారణ సంబంధం అనేటువంటిది ఉంటుంది. కార్యకారణ సంబంధము అంటే ఈ ఏదైనా సరే ఒక నిర్మాణం జరిగింది అంటే దానికి కారణం ఉంటుంది. కారణం లేకుండా ఇది జరగదు. ఇది సైన్స్లో చెప్పేటువంటి formula, cause and effect formula ఇది. కనుక ఈ సృష్టి నిర్మాణం జరిగిందంటే దాని వెనుక ఏదో ఉంది. సైంటిస్టులు అయితే దాన్ని డివైన్ పవర్ అంటారు, లేకపోతే రూట్ సెల్ అంటారు, లేకపోతే ఇంకేదో దానికి ఏదో పేరు పెట్టేసుకుంటారు. ఇక హేతువాదులు లాంటి వాళ్ళైతే దైవం అనేటువంటిది లేదు, ఇదంతా ప్రకృతి, ప్రకృతి కనిపిస్తుంది కదా, ఇది ప్రకృతి అంటారు. నాస్తికులు ఏది లేదంటారు. ఇక హైందవులు ఒక పేరు పెట్టుకుంటారు. రకరకాలుగా పేర్లు అనేటువంటి పెట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ దైవానికి ఒక పేరు పెట్టి దైవం పేరుతో విధ్వంసం సృష్టించడము అనేటువంటిది అది నాగరికమా అనాగరికమా అనేటువంటిది మీరే అర్థం చేసుకోవాలి. దైవం పేరుతో విధ్వంసాలు ఎలా సృష్టిస్తారండి? అది సరైనటువంటి విధానమేనా? మా దేవుడిని నమ్మకపోతే మీరు ఇక్కడికి నరకానికి పోతారు, ఇంకెక్కడికి పోతారు. లేకపోతే మీరు మాది పాటించకపోతే మా దేవుడు మిమ్మల్ని చంపమని చెప్పాడు, మీ ఆస్తులో లాక్కోమని చెప్పాడు, స్త్రీలను తీసేసుకోమని చెప్పాడు. ఇలా ఉంటుందా ఎక్కడైనా? భగవంతుడు ఇలా చెప్తాడా? భగవంతుడికి ఇది అవసరమా? భగవంతుడు ఎంత శక్తివంతుడు, ఏమిటి అసలు అది? ఈ అండపిండ బ్రహ్మాండాలు, ఈ విశ్వము, ఈ బ్లాక్ హోల్స్, తోకచుక్కలు, ఈ సూర్యగ్రహాలు, నక్షత్రాలు ఇంతటిని సృష్టించినటువంటి ఆ భగవంతుడికి మీచే వాళ్ళని చంపమని చెప్తాడా? వాళ్ళ మనసు మారు అంటే అయిపోతుంది కదా. సింపుల్గా మీ మనసు మారుగాక అంటే మారిపోతుంది. దానికి మనం విశ్వసించడము లేకపోతే ఇదంతా కూడా సరైనటువంటి విధానం కాదు. అవునా కాదా అనేటువంటిది ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా చదువుకున్నవారు, చదువుకోకపోయినా జ్ఞానం ఉండేటువంటి వాళ్ళు బోల్డు మంది ఉంటారు. మీకు మీరు గమనించుకునేటువంటి ప్రయత్నం చేసుకో. ఇక అంటే దైవం మనకి ఇచ్చేవాడే కానీ మనము దైవానికి ఏమి ఇచ్చేది ఉండదు. మరి ఎందుకు అనుకుంటా ఉంటుంది? మన తృప్తి కోసమే. మన తృప్తి కోసమే. భగవంతుడు ఏం చెప్తాడు అంటే మనకు భగవద్గీతలో చాలా స్పష్టంగా ఉంటుంది, పత్రం పుష్పం ఫలం తోయం. నాకేం అర్పించాలి? పత్రం పుష్పం ఫలం తోయం అంటే నీకు ఏముంది? మీకు ఒక పండు ఉందా? ఎనీ ఫ్రూట్, ఈ ఫ్రూటే పెట్టాలి ఆ ఫ్రూటే పెట్టాలని కాదు. ఏదైనా ఒక పండును మీరు అక్కడ పెట్టి నమస్కారం చేయండి. పండు లేదా, దొరకలేదా, ఒక పుష్పం, ఏదో ఒక పుష్పాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టండి. ఒక పుష్పం కూడా దొరకలేదా, ఆకు, ఒక చెట్టు యొక్క ఆకు, పత్రం, ఒక పత్రాన్ని అక్కడ పెట్టండి. అది కూడా దొరకలేదా, కుండలోనో బిందెలోనో ఉండేటువంటి ఒక నీటిని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి నమస్కారం చేయండి. సమస్తము అక్కడి నుండే వచ్చిన భగవంతుడే మనకి ఇచ్చాడు. మనం ఏదో మన తృప్తి కోసం చేసుకోవడమే తప్ప, అలా అనుకోవడమే తప్ప ఇంకేం లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే భగవంతుడు మనల్ని ఏమి అనడు. మీరు గుర్తుపెట్టుకోండి, మనము భగవంతుడికి దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తే భగవంతుడు మనకు 200% ప్రొటెక్షన్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ప్రొటెక్షన్ ఇవ్వడము జరుగుతుంది. కానీ హైందవ సాంప్రదాయం ప్రకారము డబ్బులన్నీ తీసుకొచ్చి ఇవ్వమంటే ఇవ్వడు. మీకు అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు. మీరు అవకాశాన్ని పట్టుకొని మీరు ఎదగండి బిడ్డ, మీరు ఎంత ఎదిగితే అంత మీకు అంత ఇచ్చాను కదా, మీకు ఒక శరీరము, కళ్ళు, ముక్కు, చెవి, పని చేసుకునేటువంటి సామర్థ్యము మీకు ఇవ్వబడినప్పుడు మీరు దాన్ని ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళండి. ఎంత ఎత్తుకు ఎదుగుతారో అంత ఎదగండి అని చెప్తాడు. ఇది హైందవ విధానంలో ఉండేటువంటి సాంప్రదాయం. అంతేగాని భగవంతుడు ఏదో చేస్తాడు అనేటువంటిది ఇది సరైనటువంటి విధానం కాదు. మీరు శివ కళ్యాణం చేయండి, వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మొక్కుబడులు చెల్లించండి, చెల్లించకపోండి, అర్థమైంది కదా. మీరు ప్రశాంతంగా కూర్చొని శివభక్తులైతే ఓం నమ శివాయ అనుకోండి, శివభక్తులైతే ఓం నమ శివాయ అనుకోండి, విష్ణు భక్తులైతే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ అనుకోండి.
ఇక శక్తి అయితే ఓం శ్రీమాత్రే నమః అనుకోండి, ఓం దుర్గాయై నమః అనుకోండి. మీరు ఈ ఇత్యాది మీరు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు చేసుకుంటే సరిపోతుంది. కానీ భగవంతుడు, మనము భగవంతుడి వైపు వెళ్తే భగవంతుడు మనకు కటాక్షాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ మీరేదో మొక్కులు తీర్చకపోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడతారు అనేటువంటిది అది సరైనటువంటి విధానం కాదు. కొంతమంది అలా చెప్తూ ఉంటారు, ఇలా చేయండి అలా చేయండి, ఏమీ అవసరం లేదు నాని స్మరణ చేసేసుకోండి. మీకు ఇబ్బంది అనిపిస్తే సరే, మీకు వీలున్నప్పుడు ఆయా దేవాలయాలను దర్శించండి. మీకు గోవులకు కానీ, గోవులకు ఏదన్నా ఒక ఫుడ్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి, వీధి కుక్కలకు ఏదన్నా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి, అంతే తప్ప ఇక్కడ అంటే ఆ భగవంతుడు చేసేటువంటి పని ప్రకృతి రీత్యా భగవంతుడు అన్ని జీవులకు కల్పిస్తున్నాడు. ఆ వాటిలో మనము ఒక భాగస్వాములమై మనం కూడా ఆయన పనిని కొంత ఏదో ఒక చిన్నగా ఏది ఒక నూలు పోగులాగా ఒక చిన్నగా అలా చేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? భగవంతుడు మన పైన ఎట్టి పరిస్థితుల్లోనూ కోపగించుకోవడం అనేటువంటిది జరగదు. ఇది ఒక వాస్తవంగా ఇది ఒక నమ్మకం, ఇది ఒక మూఢనమ్మకం కింద మనం తీసుకోవచ్చు. అర్థమైందా? భగవంతుడు కొబ్బరికాయ కొట్టాలి, లేకపోతే ఆ బలులే ఇవ్వాలి, ఆ బోనాలే ఎత్తుకోవాలి, ఇది మన తృప్తి. మనం ఏదో మొక్కుబడి మనం మొక్కుకుంటాం కదా, ఆ మనము ఈ ఏమంటే బోనాలు ఎత్తలేదు, ఈ మొక్కుబడి చెల్లించలేదు అనేటువంటి ఒక ఫీలింగ్ మనలో రిపీటెడ్గా వస్తూ ఉంటే ఏ చీమ చిటుకుమన్నా కూడా అదే కారణం అని చెప్పేసి మనము అపోహ పడుతూ ఉంటామే తప్ప అంతకు మించి ఇంకేమీ లేదు. అందరికీ బ్లెస్సింగ్స్.